MLC Kavitha కొత్త జాగృతి కార్యాలయం ఏర్పాటు చేయనున్నారు. మనం చూసుకోవచ్చు, గతంలో అయితే ధర్నా చాకు వద్ద అయితే ఈ కార్యాలయం ఉండేది. తాజాగా బంజారాహిల్స్ లోని నందినగర్ కవిత ఇంటి పక్కనే అయితే ఈ ఆ జాగృతి కార్యాలయాన్ని అయితే ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఈ మధ్య కాలంలోనే కవిత బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చి కొత్త పార్టీ పెడతారని చెప్పేసి కూడా ఊహాగానాలు వస్తున్న నేపథ్యంలో అయితే ఆ నూతన జాగృతి కార్యాలయాన్ని ఏర్పాటు చేయడంపై అయితే సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, గత కొద్ది రోజులుగా అయితే బీఆర్ఎస్ లో అయితే చర్చ కొనసాగుతుంది. ముఖ్యంగా బీఆర్ఎస్ లేని కొందరు నేతల పట్ల అయితే కవిత అసంతృప్తిగా ఉన్నట్లయితే తెలుస్తుంది. మనం చూసుకోవచ్చు, చిట్చాట్ లో భాగంగా కూడా తను కొంతమంది ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి కూడా కవిత అంటున్నారు. అంతేకాకుండా సోషల్ మీడియాలో, విదేశాల్లో కూడా సోషల్ మీడియాలో వర్కర్స్ పెట్టుకుని తనపై బురద జల్లాలని చూస్తున్నారని చెప్పేసి కూడా కవిత ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే ఇక్కడ కవిత ఇంటి పక్కనే కొత్త జాగృతి కార్యాలయాన్ని ఏర్పాటు చేయడంపై కూడా ప్రస్తుతం ఆసక్తిగా నెలకొంది. నిజంగానే కవిత మరి కొత్త పార్టీ పెడతారా లేకపోతే ఏం చేస్తున్నది, టీ కప్పులు తుఫాన్ లాగా ఇది ఆ కొద్ది రోజుల పాటు ఉండి వివాదం సమస్య పోతుందా మనం చూడాల్సిన అంశం అవుతుంది. అయితే మరోపక్క కవిత మాత్రం ఆ కేసీఆర్ కు కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇవ్వడంపై కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జూన్ నాలుగున ధర్నా చౌక్ వద్ద అయితే కేసీఆర్ కు కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇవ్వడంపై కూడా ధర్నా నిర్వహిస్తామని చెప్పేసి కూడా కవిత ప్రకటించారు. దీనికి సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నట్లు కూడా చెప్పారు. సాయంత్రం నాలుగు గంటలకైతే ఇక్కడ కొత్త జాగృతి కార్యాలయాన్ని అయితే కవిత అయితే ప్రారంభించనున్నారు. ఆ తర్వాత మీడియా సమావేశం కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా కవిత చెప్పారు. మీడియా సమావేశంలో భవిష్యత్ కార్యాచరణ ఏముంటుందని చెప్పేసి కూడా వివరించే ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా కవిత చెప్పారు. ఏదేమైనప్పుడు కూడా ప్రస్తుతం బీఆర్ఎస్ లో అయితే కవిత విషయం హాట్ టాపిక్ అయితే కొనసాగుతుంది. సో ఆ తనకు సరైన ప్రాధాన్యం కల్పించట్లేదని ఒక ఉద్దేశంతో అయితే కవిత ఉన్నట్లయితే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మనం చూసుకోవచ్చు, లిక్కర్ కేసులో ఢిల్లీలో ఉన్న సమయంలో అయితే ఆ బీఆర్ఎస్ ను BJP లో విలీనం చేస్తానని ఒక ప్రతిపాదన వచ్చిందని, ఆ ప్రతిపాదన తాను వ్యతిరేకించినట్టు కూడా కవిత చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం అయితే కవిత కొత్త జాగృతి కార్యాలయం ఏర్పాటు చేయడంపై అయితే సర్వత్రా ఆసక్తి నెలకొంది.
Subscribe to One India and never miss an update.